దసరా సెలవుల నేపథ్యంలో ప్రజా రవాణా అయినటువంటి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు అయితే నడుపుతుంది. విశాఖ టు శ్రీకాకుళం, శ్రీకాకుళం టు విశాఖ ప్రత్యేక బస్సులు అయితే నడపడానికి సిద్ధమైంది. అయితే ఎన్ని బస్సులు నడుపుతున్నారు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నంలో మనతో పాటు ఆర్ఎం విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ దసరా సెలవులకి ఎన్ని ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు మన జిల్లా నుంచి?
అందరికీ నమస్కారం అండి. దసరా సందర్భంగా ఎక్కువ మంది ప్రజలు ఉత్తరాంధ్రకి రకరకాల ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి మనకి విశాఖపట్నం నుంచి రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ప్రత్యేక బస్సులు ప్రతి సంవత్సరం నడుపుతున్న విధంగానే ఈ సంవత్సరం కూడా మనకి 4 డిపోలు ఉన్నాయండి. ఈ డిపోల నుంచి ఒక్కొక్క డిపో నుంచి 4 నుంచి 5 బస్సుల వరకు మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క బస్సు సుమారుగా 4 ట్రిప్పులు వేస్తుందండి. దీని ప్రకారంగా డిపోకి ఒక 20 ట్రిప్పులు చొప్పున 4 డిపోలు కలిపి 80 ట్రిప్పుల వరకు ప్లాన్ చేయడం, 64 నుంచి 80 ట్రిప్పుల వరకు ప్లాన్ చేయడం జరిగిందండి. ఇవి రెగ్యులర్ సర్వీస్కి అదనంగా చెప్పడం జరుగుతుంది. దీనికి మార్నింగ్ 4:30 నుంచి 5 నుంచి విశాఖపట్నం నుంచి సుమారుగా మనకి ప్రతి పావు గంటకి ఒకటి ప్లాన్ చేసుకుని 6 తర్వాత సుమారుగా రాత్రి 8:30 వరకు శ్రీకాకుళం వరకు అయితే 5 నిమిషాలకు ఒక ట్రిప్ ఏర్పాటు చేయడం ప్లాన్ చేస్తాం. ఎందుకు గతసారి సందర్భంగా ప్రజలు వచ్చి విధానాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి కూడా ప్లాన్ చేయడం జరిగింది. అక్కడ కొంతమందిని టీమును కూడా మన శ్రీకాకుళం జిల్లా తరఫు నుంచి ఈ 4 డిపోల బస్సులు మానిటరింగ్ చేయడానికి అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని సోంపేటకు అవసరమా, ఇచ్చాపురానికి అవసరమా, పలాసకు అవసరమా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయాన్ని మేరకు వాళ్ళు అక్కడ బస్సుని అక్కడి నుంచి పంపించడం జరుగుద్ది. ప్రజలకు అనుగుణంగా ఈ ట్రిప్పులన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
దసరా ఈ నవరాత్రుల సందర్భంగా ఎక్కువగా భక్తులు విజయవాడకి అయితే చేరుకుంటారు. దాదాపుగా సుదీర్ఘ ప్రాంతమైనటువంటి ఇచ్చాపురం విజయవాడకి ఎన్ని బస్సులు నడిపే ప్రయత్నం చేస్తున్నారు?
ప్రస్తుతం అయితే మన జిల్లా నుంచి 4 డిపోల నుంచి 7 సర్వీసెస్ విజయవాడకి తిప్పడం జరుగుతుందండి. అవి రెగ్యులర్ సర్వీసెస్. వాటి యొక్క రిజర్వేషన్ పరిస్థితిని చూసుకుంటూ ప్రతిరోజు రిజర్వేషన్ నిండుతున్న కొద్దీ మనం బస్సుల సంఖ్య పెంచడం జరుగుతుందండి. ఇప్పుడు 7 బస్సులు నిండిపోయినాయి అనుకోండి, ఈవేళ రేపటిలో నిండిపోయి ఫుల్ అయిపోతే నేను మళ్ళీ ఒక్కొక్క డిపో నుంచి ఒక్కొక్క బస్సు యాడ్ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రజలు ఆన్లైన్ రిజర్వేషన్ ద్వారా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఆన్లైన్ రిజర్వేషన్ చేసుకోవడం దానికి ఏమైనా రాయితీ వాళ్ళకి ఏమైనా కల్పిస్తున్నారండి?
వాళ్ళకి రెగ్యులర్ ఫేర్ లాగే ఈసారి కూడా స్పెషల్ బస్సులకి ఏమి ఎక్స్ట్రా ఫేర్ ఏమి వసూలు చేయట్లేదండి. రెగ్యులర్ ఫేర్లోనే మనం వసూలు చేస్తున్నాం కాబట్టి ఆన్లైన్లో వాళ్ళకి కనిపించిన సర్వీస్ నెంబర్ చూసుకుని ఆ టైమింగ్ అనుగుణంగా వాళ్ళు బుక్ చేసుకుంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేకపోతే కౌంటర్కి వచ్చి కూడా చేసుకోవచ్చు.
అంటే ప్రైవేట్ బస్సులు చూసుకుంటే చాలా అంటే వాళ్ళ రేట్లు కూడా తగ్గించారు. అదేవిధంగా ఫెసిలిటీస్ కూడా బస్సులో బిస్కెట్స్, వాటర్ బాటిల్, దుప్పటి ఇలాంటి ఫెసిలిటీస్ ఆర్టీసీలో అవి కొరవయ్యాయని ప్రయాణికులు ఎవరు కూడా ఆర్టీసీకి సుదీర్ఘ ప్రాంతాలకు ప్రయాణించడానికి సుముఖతం చూపించట్లేదు. ఇలాంటి ఫెసిలిటీస్ ఏమైనా ఆర్టీసీలో కల్పించే అవకాశం ఏమైనా ఉందా?
సాధారణంగా ఏసీ సర్వీసుల్లో మాత్రమే మాకు ఆర్టీసీలో ఇలాంటి మన బ్లాంకెట్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఈ ఫెసిలిటీస్ ఉన్నాయండి. మనకి ఏంటంటే రెగ్యులర్గా హైటెక్ కానీ డీలక్స్ సర్వీసుల్లో కానీ ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో కానీ ఇవి ఎప్పుడు కూడా లేవు. సుదూరపుగా ప్రాంతాలైన రాజమండ్రి, అమలాపురం ఇలాంటి వాటికి కూడా మనకి ఏసీ సర్వీసులు ఇక్కడ ఈ డిపో నుంచి లేవు. కానీ సాధారణంగా ప్రైవేట్ బస్సులు రేట్లు తగ్గించడం, పండగ సమయంలో రేట్లు తగ్గించడం 3 రెట్లు ఎక్స్ట్రా ఉంటాయి. అందుకని ప్రజలందరూ కూడా ఆర్టీసీకి లాస్ట్ టైం కూడా ఎక్కువ మంది బుక్ చేసుకున్నారు. ఈ సంవత్సరం కూడా ఎక్కువ మంది ఆర్టీసీని మరి వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. వాళ్ళకి అనుగుణంగా బస్సులు ఏ రకంగానూ లోటు రాకుండా, వాళ్ళు ఎక్కువ సమయం బస్ స్టాండ్లో వేచి ఉండకుండా తగిన ఏర్పాట్లు చేస్తూ బస్సులు నడపడానికి ప్రయత్నం చేస్తాను.
రైట్, మొత్తం మీద శ్రీకాకుళం నుంచి విశాఖ, విశాఖ టు శ్రీకాకుళం అయితే ప్రత్యేకంగా బస్సులు అయితే నడుపుతున్నాం APSRTC సంబంధించిన అని చెప్తూ ఆర్ఎం విజయ్ కుమార్ గారు చెప్తున్న పరిస్థితి. అయితే శ్రీకాకుళంలో గతంలో చూసుకుంటే ఎన్ని బస్సులు అయితే ప్రత్యేకంగా దాదాపుగా 60 బస్సులు పైగా ప్రత్యేక బస్సులు నడిపాం. అయితే ఈసారి ఖచ్చితంగా దాన్ని పెంచుకుంటూ పోతున్నాం. ఎందుకంటే సుదీర్ఘ ప్రాంతం ఇచ్చాపురం వరకు కూడా రాత్రి వేళల ఎక్కడ కూడా రాత్రి 10 అయిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో 10 గంటల తర్వాత బస్సు ఉండేది కాదు. కానీ ఈ దసరా పండగ నేపథ్యంలో ప్రతి గంటకు బస్సు ఇచ్చాపురం వరకు కూడా మేము నడుపుతాం. ప్రతి ప్రయాణికుడు కూడా ఇబ్బంది కలగకుండా వారి యొక్క ఇళ్ళకి ప్రశాంతంగా చేరుకునేందుకు చేరువయ్యే ఆర్టీసీ అంతా కూడా సిద్ధమై ఉందని చెప్తున్నారు. అయితే ఆర్టీసీ ప్రయాణం అయితే సురక్షితం అంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ప్రైవేటు బస్సుల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు దాదాపుగా వేల కొలది ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఆర్టీసీలో అదేం లేదు, రెగ్యులర్గా గతంలో రోజువారీ ఎలా ఉండేది ఛార్జీలు అదే విధంగా ఉంటున్నాయి. దసరా సెలవులు అనే కాదు, ఎప్పుడు కూడా ఆర్టీసీ ఛార్జీలు అయితే పెంచే పరిస్థితి లేదు. అయితే ప్రత్యేకంగా దసరాకి ఎవరైనా రాకపోకలు ప్రయాణికులు కొనసాగితే వాళ్ళకి ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేస్తాం. బుకింగ్ కౌంటర్లు ఇప్పటికే ఓపెన్ చేసి ఉన్నది అంటే కూడా ఇక్కడ ఆర్ఎం విజయ్ కుమార్ చెప్తున్న పరిస్థితి. ఎవరు కూడా ఆర్టీసీలో ప్రయాణించేంత వరకు కూడా వాళ్ళకి సురక్షితంగా ప్రయాణాన్ని వాళ్ళ ఇళ్ళ వద్దకైతే చేర్చే ప్రయత్నం అయితే మేము చేస్తాం. ప్రత్యేకంగా శ్రీకాకుళం జిల్లాలో 64 బస్సులు 4 డిపోల నుంచి 64 బస్సులు అయితే ప్రత్యేకంగా నడుపుతున్నామంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి. అయితే ఏదైతే అయినప్పుడు కూడా సుదీర్ఘ ప్రాంతమైనటువంటి విజయవాడ హైదరాబాద్కి సంబంధించిన దాదాపుగా 7 బస్సులు ప్రత్యేకంగా నడుపుతున్నాం. వాళ్ళకి ప్రయాణికులకి అనుకూలంగానే ఈ యొక్క బస్సులు అయితే నడిపే ప్రయత్నం అయితే మేము చేస్తున్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.